తిరుమల శ్రీవారిని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. మొక్కులు చెల్లించుకున్న అనంతరం ఆయన media తో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విదేశీ పర్యటన అత్యంత విజయవంతమైందని, రేపు ఆయన రాష్ట్రానికి తిరిగి వస్తున్నారని మంత్రి తెలిపారు. అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలతో సీఎం జరిపిన చర్చల ద్వారా రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు రానున్నాయని వెల్లడించారు. ఏపీలో సంక్రాంతి సంబరాలు వైభవంగా ముగిశాయని, త్వరలో రానున్న రథసప్తమి వేడుకలకు తిరుమలలో అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయని ఆనం తెలిపారు.
దేవదేవుని యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు, దర్శన భాగ్యం అయిన తర్వాత మరి ఇవాళ మళ్ళీ రాజధానిలో రేపు ఉదయంకంతా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన యొక్క విదేశీ పర్యటన ముగించుకొని AndhraPradesh రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమం కోసం పెద్ద ఎత్తున పారిశ్రామిక దిగ్గజాలతో ఆయన సమావేశమై రావడం జరుగుతుంది. ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో అనేక విధాలుగా అన్ని ఆలయాలు కూడా శోభాయమానంగా ఉన్నాయి. అన్ని ఆలయాల్లో కూడా ఈ కార్యక్రమాలు విజయవంతంగా సాగే విధంగా ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మీరందరూ గమనించారు, వైకుంఠ ఏకాదశి పర్వదినం ఎంత వైభవంగా మన రాష్ట్రంలో జరిగిందో, అదేవిధంగా సంక్రాంతి పండుగ వాతావరణం కూడా మన హిందూ ధర్మ ఆచారాల ప్రకారం సంక్రాంతి పండుగను కూడా చాలా విజయవంతంగా హిందువుల యొక్క మనోభావాలకి దగ్గరగా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేసి పండుగ వాతావరణాన్ని కూడా తీసుకురావడం.